ప్రియమిత్రులారా, కడలికెన్ని అలలో, తెలుగునెన్ని పదాలో, కడలి ఎంత విశాలమైనదో, తెలుగు సాహిత్యం ఎంత విశాలమైనదో, కడలి ఎంత లోతైనదో, తెలుగు భాష అంతే లోతైనది. కడలి ఎంత అందమైనదో, తెలుగు భాష అంతే మరి. తెలుగు భాష తీరుతెన్ను, సొబగు, సొగసు అన్నీ తెలుసుకోవాలి కదా మరి. అందుకే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి బాగు, బాణము, బాల అను పదాలను మీకు వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. ఓగుబాగెరుగని యొట్టి మూఢజను జనంబులిల సుధీజనముల నెంచుటెల్ల మృగముతోడ కుక్క మురుగు చందమౌ అని అన్నాడు వేమన. బాగుపడదామని పోతే బండ చాకరీ తగులుకొన్నట్లు అంటూ బాగు అనే పదాన్ని ఉపయోగించి సామెతలు చెప్పబడ్డాయి. ఇంకా బాగోగులు తెలియనివాడు బండరాయితో సమానం అని అంటారు. బాగు బాగు అని అంటారు. మరి బాగు అని అంటే గాలిలేని దీపకళిక చందంబున అంబుసుళ్ళు లేని జలధి భంగి నిశ్చలాత్మయన్న నిర్వికారంబున ఉండేనేని ముక్తియందు వేమా అంటూ ఈ పద్యంలో వాడబడిన చందము, భంగి అనే పదాలకు విధము అనే పర్యాయ పదము ఉంది. ఈ విధము అనేది బాగు అనే పదానికి గల ఒక అర్థము కాగా, క్షేమ సమాచారంతో ఉత్తరం వ్రాయి, క్షేమంగా వెళ్ళి లాభంగా రా అనే మాటల్ని విన్నారా? కుశలము, స్థితి, లెస్స వంటి పేర్లతో పిలువబడే క్షేమము అనేది బాగు అనే పదానికి గల మరో అర్థము. మూల్గగా మూల్గగా రోగం అని అంటారు. రోగం అంటే జలుబు, దగ్గు, జ్వరం, అతిసారం ఇలాంటివన్నీ శరీరానికి వచ్చే రోగాలే. అనుమానం, ఈర్ష్య, అసూయ మొదలైనవన్నీ మనసుకు వచ్చే రోగాలే. మితిమీరిన తిండి, మితిమీరిన శ్రమ మొదలైనవి రోగాలకు కారణాలు. రోగాలను కలిగి ఉండడాన్నే అనారోగ్యమని, రోగాలు లేకుండా ఉండడాన్నే ఆరోగ్యమని అంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న మాటలు మనకు తెలుసు కదా. అలాంటి మహాభాగ్యమైనది, ఉత్సాహాన్ని సత్తువను ఇచ్చేదైన ఆరోగ్యం అనేది బాగు అనే పదానికి గల అర్థం. అందం చూడవయ్యా ఆనందించవయ్యా అని అన్నాడు ఒక కవి.
ప్రకృతి అందాలే కాదు, పడతి అందాలే కాదు, పసిపాప అందాలే కాదు, ఇలా మనిషి ఆస్వాదించే సృజించే అందాలెన్నో. అలాగే కవి వ్రాసే పద్యానికి కవిత్వానికి కూడా అందం ఉంటుంది. దానికి ఆధారమైనవి శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. ఈ పద్యాన్ని చూడండి. అలలన్ కోయిలలన్ మనోజ్ఞశిలలన్ ప్రాణాధికంబైన ఊయలలన్ గాలుల ఈలలన్ చిగురులన్ హేమంతపు బంతులన్ సెలయేళ్లన్ వడిదూకులేళ్లను వరించెన్ దివ్య సంగీతముల్ ఫలించున్ నును లేత స్వప్నములు తద్భావంబులాలించుచో. పద్యం నడక అందంగా ఉంది, వినసొంపుగా ఉంది. అందం అనే దానినే సుందరము అని అంటాము. అందం లేదా సుందరం అనేది బాగు అనే పదానికి గల మరొక అర్థము. మనం ఒక పనిని ప్రారంభించినప్పుడు శుభమగుగాక, అంతా శుభంగా జరుగుతుంది అంటూ పెద్దలు దీవిస్తారు. దానికి ఉదాహరణగా ఈ పద్యం చూడండి. శుభమౌ నీదు పదమ్ము లెమ్ము ప్రభవిష్ణు జైత్రయాత్ర మహాప్రభ సాగింపుము దిక్కులందు నికట ప్రాప్తవ్యమౌ దివ్య భవ్య భవిష్యత్తుకు దారితీయుము స్వతంత్రానంద బాష్పాలతో నభిషేకింపుమురా భవజ్జనని పాదాంభోజముల్ ఫల్గుణా శు అంటూ కరుణశ్రీ గారి పద్యంలో శుభము అనేది కూడా బాగు అనే పదానికి గల ఇంకొక అర్థము. ఇక బాణము అనే పదానికి సంబంధించి తెలుసుకుందాం. బాణం ఒంటిగా ఉండలేదు. దానికి సంధించటానికి ఒక విల్లు, దానిని ఉంచటానికి ఒక అమ్ముల పొది కావాలి. బాణ విద్య మీది మక్కువతోనే ఏకలవ్యుడు ఆ విద్యను నేర్చుకుని మేటి విలుకాడు అయ్యాడు. రెండు చేతులతో బాణాలను వేయగల నేర్పున్నందుకే అర్జునుడిని సవ్యసాచి అని అంటారు. బాణాల్లాంటి మాటలు అనే మాటలను బాణాలతో పోలుస్తారు. మన్మధునికి పూలే బాణాలు. బాణము అంటే కేవలం బాణమే కాదు, దానికి ఎన్నో అర్థాలున్నాయి. అగ్నిలో ఆజ్యం పోసినట్లు అగ్నిదేవుడు చలికాలంలో చంటివాడు, వేసవికాలంలో ఎదిగినవాడు. అగ్నిలో ఒక కాలు, గంధంలో ఒక కాలు ఉంచి తగవు తీర్చినట్లు. ఇవన్నీ అగ్ని అనే పదాన్ని ఉపయోగించిన సామెతలు. సంస్కారాలలో అగ్ని సంస్కారం ఒకటి. సీతాదేవి అగ్నిలో దూకి తన పవిత్రతను నిరూపించుకుంది. అగ్ని అనేది ఎన్ని రూపాలలో ఎలా ఉన్నా దేవునిగా పూజింపబడే అగ్ని బాణము అనే పదానికి గల ఒక అర్థము కాగా, ఆకుల గలగలలు, నవ్వుల కిలకిలలు, కోయిల కుహూ కుహూలు, ఇలా ఎన్నో ధ్వనులు మన చుట్టూ సంగీత పరికరాలలో ఎన్నో ఇంపైన ధ్వనులను వింటూ ఉంటాం. సీతాస్వయంవరంలో రాముడు జరిపిన శివధనుర్భంగ సమయంలో దానిని గురి జరిగిన దానిని గురించి కరుణశ్రీ అనే కవి ఫెళ్ళుమనే విల్లు గంటలు గల్లుమనే అంటూ వర్ణించారు. అలా వర్ణించబ వర్ణింపబడిన ధ్వని అనేది బాణము అనే పదానికి గల మరో అర్థం. రసవంతమైన ఒక్క వాక్యమే కావ్యము అని అన్నారు మన పెద్దలు. జనవాక్యమే తగిన తీర్పు అని అన్నారు. భాషాపరంగా అర్థవంతమైన పదాల సముదాయమే వాక్యము అని అంటారు. రా, పో అనే చిన్న ప చిన్న వాక్యాల నుండి పేజీల కొద్దీ ఉండే మహావాక్యాలు ఉంటాయి. మనిషిని ఉబుకజేయు ఒక్క ఉత్సాహవాక్యము అని నార్లవారు అన్నారు. వాక్యము అనేది బాణము అనే పదానికి ఉన్న ఇంకో అర్థం. ఇక బాల అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. బాలపొంగు పాలపొంగు, బాలవాక్కు బ్రహ్మవాక్కు, బాలతుమ్ము బాలెంత తుమ్ము మంచిది అని అంటారు. ఇవన్నీ సామెతలు. ఈ సామెతలలోని బాల అనే పదాన్ని తీసుకుని దాని అర్థాలేంటో చూద్దాం. మామూలుగా మనం బాల అంటే చిన్న బిడ్డ అని అనుకుంటూ ఉంటాం కదా. అంటే చిన్న పిల్లని బాలిక అని, చిన్న పిల్ల పిల్లాడిని బాలుడు అని అంటాం. కానీ బాల అనే పదానికి ఉన్న అర్థాలను పరిశీలిస్తే, పాడు టెంకాయ నీ బుర్ర పగులగొట్టు వారికే గాని నీలోని నేరమేవు, కఠిన రూపవు, దప్పిచే కలత చెందు చిలుకపిల్లకు నీ నీరు చేరజాల అంటూ టెంకాయ తీరుతెన్ను వర్ణించబడింది. అయితే అలాంటి టెంకాయతో పాటు తనలోని ప్రతి భాగాన్ని స్వార్థపూరితుడైన మనిషికే ఇచ్చి తన నిస్వార్థ గుణాన్ని లోకానికి చాటుకుంటుంది కొబ్బరి చెట్టు. తేమ్రాను కౌశిక ఫలము, సదాఫలము, వరఫలము, నారికేళము అని పిలువబడే కొబ్బరి చెట్టు బాల అనే పదానికి గల ఒక అర్థము. యుక్త వయసు వచ్చిన అమ్మాయిని పదహారేళ్ల పడుచు అని అనటం కద్దు. నిండా పదహారేళ్లైనా లేవు, అప్పుడే నూరేళ్లు నిండాయి అని పదహారేళ్ల వయసులోపు ఆడపిల్ల చనిపోయినప్పుడు అంటూ ఉంటారు చూడవచ్చిన జనం. పదహారు సంవత్సరాలలోపు వయసు గల ఆడపిల్లను బాల అని అంటారు కనుక అది కూడా బాల అనే పదానికి గల మరో అర్థం. ఒక స్త్రీని విద్యావంతురాల్ని చేస్తే ఒక కుటుంబం మొత్తాన్ని విద్యావంతురాల్ని చేసినట్లే అనేది ఆదికుల ఆధునికుల మాట. సౌష్ఠవం గల స్త్రీ నగతో సమానం, సౌశీల్యం గల స్త్రీ సంపదతో సమానం. ఇది మరొక ఆధునికుడి మాట. అయితే వేమన స్త్రీలు కల్గు చోట చెల్లాటములు గల్గు, స్త్రీలు లేని చోటు చిన్నబోవు అని ఇంత తనదు పేరు నెల్లకాలంబున ప్రజలు తలచునట్లు ప్రతిభగాంచవు అని అన్నాడు. ఆడదాని నోటిలో నువ్వు గింజ నానదు, ఆడదై పుట్టే కంటే అడవిలో మానై పుడితే మేలు అంటూ స్త్రీని గురించి ఎన్నో సామెతలు చెప్పబడ్డాయి. ముదితల్ నేర్వగరాని విద్యగలదే ముద్దార నేర్పింపగన్ అని అన్నాడొక కవి. ఇన్ని గుణగణాలు ఇన్ని రూపాలలో దర్శనమిచ్చే స్త్రీ అనేది బాల అనే పదానికి గల మరో అర్థం. త్రుటికాలంలో వస్తాను, త్రుటికాలంలో ఈ పని చేసుకొని వస్తాను అంటూ త్రుటికాలము అంటే అల్పకాలము అనే పదాన్ని ఒకప్పుడు ఎక్కువగా వాడితే ఇప్పుడు ఒక్క క్షణం ఒక్క నిమిషం అంటూ ఉన్నారు. త్రుటి అనేది కూడా బాల అనే పదానికి గల ఇంకొక అర్థము.